చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో సంచలనం తెరపైకి వచ్చింది. ఈడీ కీలక వ్యాఖ్యలు చేసింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ గురించి కేసీఆర్ కు ముందే తెలుసని ఈడీ స్పష్టం చేసింది. అంతేకాదు, కవితే స్వయంగా తన టీం సభ్యులను పరిచయం చేసిందని ఈడీ అంటోంది. ఢిల్లీ మద్యం విధానం, రిటైల్ వ్యాపారం గురించి వివరించినట్లుగా ఈడీ చెబుతోంది. ఈడీ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఇప్పటికే కవిత అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి విచారణను ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఢిల్లీ హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్ పై వాదనలు కొనసాగుతున్నాయి. ఈ విచారణలో భాగంగానే ఈడీ సంచలన ఆరోపణలు చేసింది. లిక్కర్ పాలసీలో కేసీఆర్ పాత్ర కూడా ఉందని కోర్టుకు తెలిపింది. పాలసీ గురించి కేసీఆర్ కు ముందే తెలుసని చెప్పింది. కవిత పరిచయం చేసిన వారితో మద్యం వ్యాపార వివరాలను అడిగి తెలుసుకున్నట్లు ఈడీ కోర్టుకు తెలిపింది. ఈ వ్యాఖ్యలే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. నిజానికి ఇప్పటి వరకు ఢిల్లీ లిక్కర్ పాలసీలో కేవలం కవిత మాత్రమే ఉన్నారు అనే చర్చ బలంగా ఉంది. కేసీఆర్ కుటుంబంలో కవిత మాత్రమే ఉన్నారు, మరెవరూ లేరు అని అందరూ భావించారు. కానీ ఈడీ చెప్పిన ఈ విషయం మాత్రం హాట్ టాపిక్ గా మారింది. ఖచ్చితంగా కేసీఆర్ పాత్ర కూడా ఉందని ఈడీ అంటోంది. అయితే ఈ విషయాన్ని కవిత విచారణలో చెప్పిందా లేదా మిగిలిన నిందితుల్లో ఎవరైనా విచారణలో చెప్పారా అనేది కోర్టుకు తెలపలేదు ఈడీ. అంటే కవిత బెయిల్ కేసులో ఈడీ కేసీఆర్ ప్రస్తావన చేసిందన్న ప్రచారాన్ని కవిత న్యాయవాది మోహిత్ రావు ఖండించారు. ఈడీ వాదనల్లో కేసీఆర్ ప్రస్తావన జరగలేదన్నారు. ఎక్కడా కూడా కేసీఆర్ పేరు రాయలేదని చెప్పారు. వాదనల సందర్భంగా ఈడీ మాగుంట రాఘవ వాంగ్మూలాన్ని ప్రస్తావించిందన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రస్తావన చేశారని తెలిపారు. మాగుంట రాఘవ తన వాంగ్మూలంలో తన తండ్రి శ్రీనివాసులు రెడ్డికి లిక్కర్ కేసులో ఉన్న వారిని పరిచయం చేశారని చెప్పారు. కొందరు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
ఇది ఈడీ వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్. ఇది చూడండి, మీరు చూడొచ్చు, హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దీంట్లో డేట్ కూడా చూడండి, twenty four five, signed by E D advocate.
అన్న ఒక్క నిమిషం.
First మీకు అవుట్ సైడ్ చెప్తున్నా అండి, ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు. ప్రస్తావన వచ్చింది రాఘవ్ మాగుంట, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి. దాంట్లో దాని భాగంగానే ఈడీ అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
కొంచెం పెద్ద జూమ్ చేయండి.
అక్షరాలు పెద్దగా పెట్టానా?
Sir sir sir
మొత్తం రాదా ఆ పేజ్? ఇప్పుడు వస్తుంది.
స్టేట్మెంట్ ఆఫ్ రాఘవ్ మాగుంట
ఒక్క నిమిషం సార్.
చేయనా, చిన్నగా చేయండి, పైకి చేయండి.
అంటే
ఓకే అన్న.
ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చదివితే this cash transfer took place on so and so occasions through so and so to an address given by so and so, an amount of so and so so and so was given to so and so. Sri Gopi Kumaran has corroborated the statement of Raghav Magunta. Further, he also revealed that so and so introduced to his father and her team of so and so so and so. They all met him and his father in his father residence. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఇక్కడ చూడండి క్లియర్గా, రాఘవ్ మాగుంట. ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన. ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారికి. కేసీఆర్ గారి పేరు కూడా ఎక్కడ రాయలేదు, మీరు చూడొచ్చు. ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది, తప్పుడుగా న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది. This is totally misleading. తన పేరు ఎక్కడా లేదు. This is with evidence. Two days కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది.